హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనస్సు రాశి వారికి శని తిరోగమన ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 2024లో శని జూన్ 30 నుండి నవంబర్ 15 వరకు కుంభరాశిలో తిరోగమనంలోకి వెళుతుంది. జ్యోతిష్యంలో ఒక నిర్దిష్ట సమయం తర్వాత ప్రతి గ్రహము కొంతకాలం పాటు తిరోగమనంలో ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి చాలా నెమ్మదిగా కదిలే గ్రహం శని. మందగమనంలో ఉంటాడు కనుక శని భగవానుడికి మందుడు అని కూడా అంటారు. శని శుభస్థితిలో ఉంటే ఆనందం, శాంతి వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శని కర్మప్రదాత. ఆయన ఎప్పుడూ కూడా న్యాయం వైపు ఉంటాడని జ్యోతిష్యం చెబుతుంది. అటువంటి శని ఈ ఏడాది జూన్ 30న కుంభరాశిలోనే తిరోగమనం మొదలవుతుంది. ఇలా శని తిరోగమించడం వల్ల గోచార రీత్యా కొన్ని రాశులకు సమయం అనుకూలంగా ఉండదు. మరికొన్ని రాశుల వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. జూన్ 30వ తేదీ నుంచి నవంబర్ 15వ తేదీ వరకు ఈ రోజుల పాటు శని తిరోగమనంలో ఉంటాడు. ప్రస్తుతం శనీశ్వరుడు వక్రగతి పట్టడం వల్ల వివిధ రాశుల మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి దారితీసే కొన్ని దిద్దుబాట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కుంభం మానవతా కార్యకలాపాలకు సూచిస్తుంది. శని ముందుకు సాగినప్పుడు మీ జీవితంలో వచ్చిన ఏవైనా పరిమితులపై దృష్టి పెట్టడానికి తిరోగమనం అనేది అనువైన సమయం. శని ఈ దశలో చెడు కర్మలు ఉన్నవారిని కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. ఇక తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు ముఖ్యమైన ప్రాజెక్టులను చేపట్టే ముందు మీ బలం మరియు సామర్థ్యాన్ని నిర్ధారించుకోండి. అస్పష్టమైన భయాలు మానసిక భంగం కలిగించవచ్చు. పని, జీవిత సమతుల్యతను కొనసాగించకుండా మిమ్మల్ని నిరోధించవచ్చు. విభేదాలు నివారించడానికి మీ భాగస్వామితో కొంత సమయం గడపండి. ఆర్థిక పెట్టుబడులకు అవకాశాలు పెరగవచ్చు. మంచి పెట్టుబడులు పెట్టడానికి నిపుణుల సూచనలను పొందండి.
సహ ఉద్యోగులు మీ పని భారంలో కొంత భాగాన్ని తీసుకుంటారు. మీ సృజనాత్మకత, వినూత్న ఆలోచనలు మీ కెరీర్లో వృద్ధిని తీసుకురాగలవు. ఆర్థిక నష్టం మీ అంతర్గత శాంతికి భంగం కలిగించవచ్చు. వ్యాపార పరంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది తులారాశి వారికి. మీ భాగస్వామితో మీకు కొన్ని అపార్థాలు ఉండవచ్చు. కాబట్టి వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి తులారాశి వారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ శనీశ్వరుని వక్రగతి ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. మీరు మీ కెరీర్ మరియు జీవితానికి సరైన మార్గాన్ని గుర్తించవచ్చు. మీరు మంచి ఇంక్రిమెంట్ పొందవచ్చు. స్థిర ఆస్తుల్లో పెట్టుబడులు ఇప్పుడు సాధ్యమే. మంచి ఆదాయాన్ని తెచ్చే విదేశీ సహకారాలు ఉండవచ్చు. మీరు మీ ఆర్థిక పెట్టుబడుల్లో మీ భాగస్వామి సహాయం కోసం ఎదురు చూడవచ్చు. మీ ఆర్థిక పరిస్థితుల్లో ఆకస్మిక మార్పు ఉండవచ్చు. మీరు మంచి పేరు, కీర్తి పొందవచ్చు. మీ ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల చూడవచ్చు. స్థిర ఆస్తుల్లో పెట్టుబడులు సాధ్యమే. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు పత్రాలపై సంతకం చేసే ముందు వాటిని బాగా తనిఖీ చేయండి. విదేశీ సహకారంతో కూడిన కొత్త ప్రాజెక్టులలో చేరడం ద్వారా మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. మీరు పనిలో అమలు చేసే సృజనాత్మకత ఆలోచనలు లాభాలను అలాగే మంచి పేరును తీసుకురావచ్చు. అయితే కొన్నిసార్లు మీ ఆలోచనలు దుర్వినియోగం చేయబడినట్లు లేదా దోపిడీ చేయబడినట్లు మీరు భావించవచ్చు. ఇది మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. ఆర్థిక పెట్టుబడుల్లో సహాయం కోసం మీరు మీ భాగస్వామిని ఆశ్రయిస్తారు వృశ్చిక రాశి వారు. ఇక ధనస్సు రాశి వారి పైన శనీశ్వరుని వక్రగతి ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. మీ జీవితంలో కొన్ని అంశాల్లో కొన్ని చొరవ తీసుకోవడం అవసరం. మీరు ఇప్పుడు కలిసే కొత్త వ్యక్తులు మరియు పాత స్నేహితులు మీ వృత్తిపరమైన వృద్ధికి సహాయపడగలరు. మితిమీరిన అంచనాలు మరియు అహంభావం మీ జీవిత భాగస్వామితో విభేదాలకు దారితీస్తుంది. మీ వ్యక్తిగత లేదా వృత్తి జీవితంలో అదనపు బాధ్యతలు ఉంటాయి. మీరు మీ బాధ్యతలను నిర్వర్తించగలరు. మానసిక స్పష్టత సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఇప్పుడు మీ కెరీర్, సంబంధాలు, ఆరోగ్యంపై దృష్టి ఉంటుంది.
మీ నిర్ణయాలు కొన్ని మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. మీరు అధికారం పొందినట్లు అనిపించినప్పటికీ నిరుత్సాహపడకుండా ప్రయత్నించండి. అలాగే ఇంట్లో మరియు కార్యాలయంలో వాదనలకు దూరంగా ఉండండి. కాబట్టి శనీశ్వరుని వక్రగతి ప్రభావం ధనస్సు రాశి వారి పైన ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.